నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయము గత జన్మ కర్మ ప్రభావం భవిష్యత్తు జన్మపై ఉంటుందని బుద్ధుడు విశ్వసించాడా అను అంశం గురించి తెలుసుకుందాం. కర్మ నియమాన్ని గూర్చి బుద్ధుడు చాలా స్పష్టంగా చెప్పాడు. నీవు విత్తేదాన్ని బట్టే ఫలితం ఉంటుందని మొదట చెప్పింది బుద్ధుడే. కర్మ నియమాలంటూ నిర్దేశించి వాటిని ఖచ్చితంగా పాటించినట్లయితే సమాజంలో నైతిక స్థాయి మారదని బుద్ధుడు నొక్కి చెప్పాడు. బుద్ధుడు సూత్రీకరించిన కర్మ ఫలితం వర్తమాన జీవితానికే వర్తిస్తుంది. కానీ అప్పుడు ప్రచారంలో ఉన్న కర్మ సిద్ధాంతపు తీరే వేరు. దాని ప్రకారం ఒకడు ఈ జన్మలో చేసిన కర్మ ఫలితాన్నే కాక గత జన్మల కర్మ ఫలితాలను కూడా అనుభవించాలి. ఒకడు పేదవాడుగా పుట్టడానికి కారణం వాడు గత జన్మలో చెడు కర్మ చేసి ఉండడమే. ఒకడు ఐశ్వర్యవంతుగా పుట్టడానికి కారణం వాడు గత జన్మలో సత్కర్మ చేసి ఉండడమే. ఒకడు పుట్టుకతోనే అంగవైకల్యం ఏర్పడడానికి కారణం వాడు గత జన్మలో చెడు కర్మ చేసి ఉండడమే. అది చాలా హానికరమైన సిద్ధాంతం. ఈ వివరణను బట్టి ఇక మానవ ప్రయత్నానికి ఎలాంటి ఆస్కారమూ లేదు. ఎందుకంటే తాను అనుభవించాల్సింది ఇదివరకే నిర్ణయమైపోయి ఉంది కాబట్టి. ఈ సిద్ధాంతాన్ని బుద్ధుడే ప్రబోధించినట్లు ప్రచారం చేయడం కూడా జరిగింది. అయితే బుద్ధుడు అలాంటి సిద్ధాంతాన్ని విశ్వసించాడా? ఈ సిద్ధాంతాన్ని గూర్చే అవగాహన చేసుకోవాలంటే పరిభాషక పదజాలాన్నే అందుకు అనువుగా మార్చడం మంచిది. గత కర్మ ఫలితం ఈ జన్మలో అనుభవించడం అనడం కంటే గత కర్మ ఫలితం ఈ జన్మకు సంక్రమిస్తుందనడం సబబుగా ఉంటుంది. అనగా పాప ఫలితం వంశపార్యపరంగా సంక్ర సంక్రమించడమన్నమాట. అలా అన్వయించుకోగలిగినప్పుడే దేనికేది అసలైన కారణమో తెలుస్తుంది. ఇలా అన్వయించడం ద్వారా ఏర్పడే రెండు ప్రశ్నలు సులభంగా సమాధానం లభిస్తుంది. గత కర్మ యొక్క ఫలితం ఈ జన్మకెలా సంక్రమిస్తున్నది? మొదటి ప్రశ్న. ఆ ఫల సంక్రమణ ఎలా జరుగుతుందో పరిశీలిద్దాం. గత కర్మ అనగా ఏమిటి? దాని స్వరూప స్వభావాలేమిటి? అది ఈ జన్మలో ఎలా సంక్రమిస్తున్నదని రెండవ ప్రశ్న. తల్లిదండ్రుల ద్వారా తమ సంతానానికి సంక్రమించేది ఏమిటి?
దీనిని శాస్త్రీయంగా పరిశీలించినప్పుడు పురుష బీజం స్త్రీ అండంతో మిళితమైనప్పుడు గర్భంలో పిండం ఏర్పడుతుందని అన్న విషయం తెలిసినదే. అనగా గర్భంలో జీవ పదార్థం ఏర్పడేందుకు రెండు జీవకణాలు సమ్మిళితమవుతాయి. ఈ రెండింటిలో ఒకటి తల్లిదైతే మరొకటి తండ్రిదై ఉంటుంది. ఈ జీవ సృష్టి ఎలా జరుగుతుందన్న విషయం బుద్ధుడు యక్షునితో జరిగిన సంవాదంలో తెలియపరిచాడు. బుద్ధుడు ఒకసారి రాజగృహ ప్రాంతంలోని ఇంద్రకూట పర్వత శిఖరంపై ఉంటూ ఉండేవాడు. యక్షుడు బుద్ధుణ్ణి దర్శించి ఈ విధంగా సంభాషణ ప్రారంభించాడు. పదార్థ రూపంలో కనిపించేది ఆత్మ కాదని తథాగతులు అంటున్నారు కదా, అయితే ఆత్మ అనేది ఎలా ఏర్పడుతుంది? శరీర భాగాలు, ఎముకలు ఆత్మ కాదు కదా. అసలు ఈ ఆత్మ అనేది తల్లి గర్భంలోనే ఏర్పడుతుందా? బుద్ధుడు ఇలా సమాధానమిచ్చాడు. తొలుత పిండోత్పత్తి జరుగుతుంది. ఆ తర్వాత అది పెరిగి మానవాకృతి తాలుస్తుంది. దానిలో రక్తం ఏర్పడుతుంది. మానవాకృతి ఘనపదార్థంగా పెరుగుతుంది. ఆ ఘనపదార్థానికి వెంట్రుకలు మొలుస్తాయి. అదేవిధంగా కాళ్లకు చేతులకు గోళ్ళు ఏర్పడతాయి. తల్లి స్వీకరించే ఆహారం జీర్ణమై గర్భంలోని శిశువుకు కూడా అందజేయబడుతుంది. ఆ విధంగా శిశువు పెరుగుతుంది. అయితే హిందూ మత సిద్ధాంతం అలా చెప్పదు. పిండం మాత్రమే తల్లి గర్భంలో ఏర్పడుతుందని, ఆ తర్వాత ఆత్మ ఆ పిండంలోకి ప్రవేశపెట్టబడుతుందని చెప్తుంది. కానీ ఆ సిద్ధాంతానికి రుజువేమీ లేదు. ఇప్పుడు గత కర్మఫలం ఎలా సంక్రమిస్తుందన్న రెండవ ప్రశ్నకు సంబంధించి అది సంక్రమిస్తుందా లేక ప్రవేశిస్తుందా అన్నది పరిశీలించాల్సి ఉన్నది. ఈ ప్రశ్నకు మనం అవగాహన చేసుకుని విధానం శాస్త్రీయ పరిశీలనకు నిలబడగలిగినదై ఉండాలి. దీనికి ఎలాంటి సమాధానం చెప్పగలిగినప్పటికీ అది సబబైనదా కాదా అన్న విషయం శాస్త్రీయంగా ఎలా రుజువు అవుతుంది? తల్లిదండ్రుల గుణ విశేషాలు తమ సంతానానికి సంక్రమిస్తాయన్నది శాస్త్రీయంగా రుజువైన విషయమే. కానీ హిందూ మత సిద్ధాంతం ప్రకారమైనట్లయితే తల్లిదండ్రుల నుండి సంక్రమించేది శరీరం మాత్రమే. ఆ తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డకు గత జన్మల పాప ఫలితాలను అనుసరించే తక్కినవన్నీ ఏర్పడతాయని ఆ సిద్ధాంతం చెప్తుంది. ఆ సిద్ధాంతం ప్రకారమైనట్లయితే తల్లిదండ్రుల నుండి సంక్రమించేదే ఏది ఉండదు. అన్నీ ఆ శిశువు యొక్క గత జన్మ నుండే సంక్రమిస్తాయి. అలాంటి సిద్ధాంతం అభూత కల్పన మాత్రమే అవుతుంది. అలాంటి అభూత కల్పనలతో కూడిన సిద్ధాంతాన్ని బుద్ధుడు అంగీకరించలేదు. గత జీవుడే తిరిగి జన్మించాడనడం వాస్తవం కాదు. అయితే అందుకు ఒక దృష్టాంతం ఇవ్వండి. ఓ రాజా, ఒకడు మరొకడి మామిడి పండ్లు దొంగలించాడనుకుందాం. ఆ దొంగ శిక్షార్హుడు కాడా? శిక్షార్హుడే. ఆ మామిడి పండ్లు భూమిపై పడగా దొంగలించినవి కాదు కదా. అలాంటప్పుడు అతడెందుకు శిక్షార్హుడు కావాలి? నాటి పెంచబడిన చెట్టు నుండి వచ్చినవే ఆ పండ్లు కాబట్టి. అదేవిధంగా మహారాజా, ఒకడు మంచి కార్యమో చెడు కార్యమో చేస్తాడు. దాని ఫలితం మరో రూపంలో అనుభవించాల్సి ఉంటుంది. అందుచేత చెడు కార్యాలు చేసి వాటి ఫలితం నుండి తప్పుకోవడం సాధ్యం కాదు. భంతే నాగసేన చాలా చక్కగా చెప్పారు. రాజు ఇంకా తన వాదాన్ని కొనసాగిస్తూ, భంతే నాగసేన, ఒకరు చేసే కార్యాల ఫలితం ఎలా సంక్రమిస్తుంది? ఒకదాని వెంట దాని నీడ అనుసరించినట్లే నీవు చేసే కార్యాల ఫలితం కూడా నీవు వెన్నంటే ఉంటుంది, నీ వెన్నంటే వస్తుంది. అయితే ఈ కార్యాల ఫలితం ఇది అని పేర్కొన్న సాధ్యమవుతుందా? వీలు కాదు. అది ఎలాగో వివరించండి. ఓ రాజా, ఎవరైనా చెట్టును నాటకముందే దాని పండ్లను చూపెట్టగలరా? ఇవిగో ఇవి ఆ నాటని చెట్ల పండ్లు అని చెప్పడానికి సాధ్యమా? అది సాధ్యం కాని విషయం. అదేవిధంగా ఓ రాజా, జీవన గమనం ఆగిపో ఆగిపోనంత వరకు ఒకరి క్రియల పర్యవసానం ఇది అని చెప్పలేం. చాలా చక్కగా వివరించారు భంతే నాగసేన. ముగింపు. గత కర్మ అనే విషయమై బుద్ధుడు ప్రబోధించిన సిద్ధాంతం పూర్తిగా శాస్త్రీయమైనది. గత జన్మ యొక్క కర్మ ఈ జన్మకు సంక్రమిస్తుందని బుద్ధుడు విశ్వసించలేదు. తల్లిదండ్రుల కర్మ యొక్క ఫలితం తమ సంతానానికి సంక్రమిస్తుందని బుద్ధుడు ఎలా సిద్ధాంతీకరించగలిగాడు? దీనికి తార్కిక రూపంలో సమాధానం వెతకడం కంటే చోళ దుఃఖ ఖండ సూత్రంలో ఈ విషయాలపై బుద్ధుడు జైనులతో జరిపిన సంవాదంలో ఇంకా స్పష్టమైన వివరణ లభిస్తుంది. ఆ సంవాదంలో బుద్ధుడు ఇలా అంటాడు.
ఓ నిగంతవులారా, గత జన్మలో మీరు చెడు క్రియలు చేసి ఉంటారు. వాటి నివృత్తి కోసమై మీరు ఈనాడు కఠోరమైన నియమాలను అవలంబిస్తున్నారు. శారీరకంగాను, వాక్రూపంలోనూ, మానసికంగాను ఎంతో నిష్టగా ఉండడం ద్వారా గత కర్మ యొక్క ఫలితం నివృత్తి చేసుకోదలుస్తున్నారు. ఆ విధంగా గత కర్మ యొక్క ఫలితం దూరం చేసుకుంటూ కొత్తగా ఎలాంటి చెడు కార్యాలు చేయకూడడం ద్వారా భవిష్యత్తును స్వచ్ఛపరచుకోగలుగుతున్నారు. ఆ విధంగా గతం, ప్రస్తుతం క్షాళనపరచబడింది. చెడు పూర్తిగా తొలగించబడినది. చెడు లేనప్పుడు బాధాకరమైన భావనలు కూడా ఉండవు. బాధాకరమైన భావనలు లేనప్పుడు చెడు పూర్తిగా తొలగిపోయినట్లే. మీరు చేసే ఈ బోధనలు మేము సమర్థిస్తాము, అంగీకరిస్తాము, సంతోషిస్తాము. అయితే ఓ నిగంతువులారా, మీరు ఈ జన్మ ఎత్తక పూర్వం మరో జన్మ ఉండునట్లు ఖచ్చితంగా చెప్పగలరా? చెప్పలేము. గత జన్మలో మీరు పాపాలు చేసింది చేయనిది మీకు తెలుసునా? తెలియదు. గత జన్మలో ఫలానా చెడు క్రియ చేశామని కానీ చేయలేదని కానీ చెప్పగలరా? సాధ్యం కాదు. ఆ విషయం అలా ఉండగా మానవుని యొక్క స్థాయి వంశపార్యపరంగా సంక్రమించడం కంటే తాను నివసించే పరిసర వాతావరణంపైనే ఎక్కువగా ఆధారపడి ఉంటుందని బుద్ధుడి ఇచ్చిన వివరణ రెండవది. ఆ విషయమై దేవదహ సూత్రంలో బుద్ధుడు ఇలా అన్నాడు. ఒక వ్యక్తి అనుభవించే సత్ఫలితాలు లేక దుష్ఫలితాలు గత జన్మ నుండే సంక్రమిస్తాయి అని కొందరు సన్యాసులు, బ్రాహ్మణులు ప్రచారం చేస్తున్నారు. ఆ విధంగా భావిస్తూ గత జన్మ యొక్క చెడు క్రియల ఫలితాన్ని తొలగించుకుని ఈ జన్మలో క్రొత్త చెడు క్రియలు చేయకుండా ఉండడం ద్వారా భవిష్యత్తులో ఏ దుష్క్రియ ఫలితాలు మిగలవని వారు భావిస్తున్నారు. ఆ విధంగా చెడు క్రియలంటూ మిగలకపోవడంతో దాని యొక్క చెడు ఫలితాలు ఉండవు. చెడు ఫలితాలు ఉండవు కనుక చెడు భావనలు ఉండవు. చెడు భావనలు ఉండవు కనుక భవిష్యత్తు స్వచ్ఛమై ఉంటుందని భావిస్తున్నారు. నిగంతువుల భావన కూడా ఇదే. పరిసర వాతావరణ ప్రభావం వలననే జీవులు సంతోషంగా కానీ దుఃఖం కానీ పొందగలుగుతున్నారని భావించినట్లయితే నిగంతువులు బోధించేది అవాస్తవికమైనదే. బుద్ధుడు ఇచ్చిన వివరణ చాలా సహేతుకమైనది. దీనిని బట్టి గత జన్మ యొక్క కర్మ అనే దానిని బుద్ధుడు విశ్వసించలేదని తెలుస్తున్నది.
అంతేకాక పరిసర వాతావరణ ప్రభావం వల్లనే మానవునికి సంతోషం లేక దుఃఖదాయకం ఏర్పడుతున్నది కానీ గత జన్మ యొక్క కర్మ వలన కాదని బుద్ధుడు భావించాడు. గత జన్మ యొక్క కర్మ అనేది బ్రాహ్మణ సిద్ధాంతానికి చెందినది. అది ఆత్మకు చెందినది. ఆత్మ అనేది ఒకటున్నదనుకోవడం ద్వారా ఆ గత జన్మ కర్మ అనే మీమాంస ఏర్పడింది. ఆత్మ అనేదాన్ని అంగీకరించదని బుద్ధుని ధర్మంలో గత జన్మ యొక్క కర్మ అనే దానికి ఆస్కారమే లేదు. బౌద్ధ ధర్మంలోనూ హిందూ మతంలోనూ చెప్పబడిన కర్మ సిద్ధాంతం ఒక్కటేనని నమ్మించేందుకై కొందరు ఉద్దేశపూర్వకంగా బుద్ధుడు చెప్పని వాటిని బౌద్ధ వాంగ్మయంలో పొందుపరచడం జరిగింది. కానీ హేతుబద్ధంగా పరిశీలించినట్లయితే బుద్ధుడు అలాంటివి చెప్పలేదని నిర్ధారణ అవుతుంది. బుద్ధుడు అలా చెప్పలేదని నిర్ధారించేందుకు సర్వసాధారణమైన కారణం కూడా ఉంది. గత జన్మలో చేసిన కర్మానుసారంగానే మరు జన్మలో దాని ఫలితం ఉంటుందనే ఒక అసమాన సిద్ధాంతాన్ని సృష్టించడంలో ఉద్దేశం ఏమై ఉంటుంది? అది కేవలం పేదలు, పామరులు అయిన ప్రజానీకం పట్ల పాలకులు, సమాజం ఎలాంటి బాధ్యత వహించకుండా తప్పుకునేందుకే ఉపయోగపడుతుంది. అలాంటి ఉద్దేశమే లేకుండినట్లయితే అలాంటి అమానుషమైన అసంబద్ధమైన సిద్ధాంతం సృష్టించబడి ఉండేది కాదు. మహాకారుణ్యమూర్తి అయిన బుద్ధుడు అలాంటి సిద్ధాంతాన్ని సమర్థించాడనుకోవడం ఊహించలేని విషయం. జై భీమ్, నమో బుద్ధాయ.